Welcome back to my channel. ఇక ఈరోజు డేటు ఇరవై ఎనిమిది పన్నెండో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఇక మనం ఈ వీడియోలో అనంతపురం, కలికిరి, కలకడ, చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరికైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక అలాగే నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు సూపర్ టాప్ చూసుకుంటే నూట ఎనభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే యాభై రూపాయల నుంచి అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, నూరు, నూట ఇరవై, నూట ముప్పై, నూట యాభై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పడడం జరిగింది. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు రెండు వందల ఇరవై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే యాభై రూపాయల నుంచి అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, తొంభై రూపాయలు, నూట ఇరవై, నూట నలభై, నూట అరవై రూపాయల వరకు అయితే కలికిరిలో యావరేజ్ రేట్లు అయితే పలికాయి. ఇక కలకడ విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే నూరు రూపాయల నుంచి నూట యాభై, రెండు వందలు, రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, మూడు వందల అరవై రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పలికాయి. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ పద్నాలుగు కేజీల బాక్సులు రెండు వందల యాభై రూపాయలు టాప్ రేటు. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే చింతామణిలో డెబ్బై రూపాయల నుంచి ఎనభై రూపాయలు, నూరు రూపాయలు, నూట యాభై, రెండు వందలు, రెండు పది, రెండు ఇరవై, రెండు ముప్పై వరకు అయితే యావరేజ్ రేట్లు పలికాయి.